నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికి కారణభూతుడా, ఉన్నతమైన ప్రేమను మా పట్ల కలిగి ఉన్న గొప్ప తండ్రి, నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నా. ఈరోజు కూడా నాయన మీ పిల్లలుగా నాయన నీవిచ్చిన ఈ దివ్య గ్రంథమును ధ్యానించడానికి సిద్ధపడుతుండగా నాయన కృప చూపించండి. మేలైన సంగతులతో నాయన మా హృదయాన్ని ఉజ్జీవింపచేయండి నాయన. నిలబడి ఉన్న నన్ను కృపతో బలపరచండి. వింటున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను.
పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మనమందరము కలిసి ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి ఇటు అటు తిరగకుండా పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొని వాక్యపు ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మన చేతుల్లో ఉంటున్న ఈ పరిశుద్ధ గ్రంథం దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో తన భక్తులను ప్రేరేపించి వ్రాయించి మన కళ్ళ ముందు పెట్టాడు. దీనిని అర్థం చేసుకోవడానికి మనం కష్టపడాలి, ఆలోచించాలి. పరిశుద్ధాత్మ సహాయముతో వాక్యపు లోతుల్లోనికి వెళ్ళేటప్పుడు, దేవుని ఉన్నతమైన సంకల్పం మనం అర్థం చేసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటాం ప్రియమైన వారలారా. కాబట్టి చక్కటి దేవుని సహాయముతో ఈరోజు వాక్కులలోనికి మనం ప్రవేశించగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు రోమీలకు లేఖను రాస్తూ పన్నెండో అధ్యాయము మొదటి వచనాన్ని గమనించడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. పౌలు గారు ఇశ్రాయేలీలను అన్యజనులను ఉద్దేశించి మీరేం చెయ్యాలి అని ఒక ముగింపు మాటగా చెబుతున్న మాటే ఈ పన్నెండవ అధ్యాయం ప్రియమైన వారలారా. ఈ పన్నెండవ అధ్యాయంలో మనకేం తెలియజేస్తున్నాడు అంటే, మనకివ్వబడిన ఈ శరీరాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించాలి. ఈ శరీరాన్ని మనం దేవునికి ఇవ్వాలి సజీవ యాగముగా. ఇప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ శరీరాన్ని దేవుడే మనకు అనుగ్రహించాడు. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు తొమ్మిది నెలలు ఈ శరీరాన్ని ఆయనే మనకిచ్చాడు ప్రియమైన వారలారా. చర్మముతోనూ మాంసముతోనూ ఎముకలతోనూ నరములతోనూ నిర్మించి దేవుడే మనకిచ్చాడు. మరి దేవుడిచ్చిన ఈ శరీరాన్ని మరలా దేవుడు తనకి ఇవ్వమని ఎందుకు అడుగుతున్నాడు అంటే, దేవుడు నేనిచ్చింది మరలా నాకు ఇచ్చేయండి అని అడుగుతున్నాడా? లేదు. అంటే దేవుడు తన శరీరాన్ని మన దగ్గర ఉంచటం దేవునికి ఇష్టం లేదా? మరలా ఎందుకు అడుగుతున్నాడు ప్రియమైన వారలారా?
ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న ఈ మాట పట్ల మీరు కూడా ఆలోచన కలిగి ఉండండి. దేవుడు ఈ శరీరాన్ని ఇచ్చాడు. ఈ శరీరాన్ని ఇచ్చిన దేవుడు మరలా ఎందుకు అడుగుతున్నాడు? సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. మరలా మీ శరీరాలను నాకు ఇచ్చేయండి అంటున్నాడు. ఎలా ఇచ్చేయాలి? మరణించిన తర్వాత శవంగా ఆయనకి ఇచ్చేయాలా? కాదు ప్రియమైన వారలారా. సజీవ యాగముగా అని రాయబడింది ప్రియమైన వారలారా. దేవుడు కోరుకుంటున్నది మనం బ్రతుకుండగానే మన శరీరాన్ని ఆయనకివ్వాలి అని కోరుకుంటున్నాడు. కానీ మనమేం చేస్తుంటాం? బ్రతుకున్నప్పుడు అద్దంలో చూసుకుంటూ ఇది నా శరీరమని మనదిగా భావించి ఈ శరీరముతో కోరికలు నెరవేర్చుకుంటూ మరణించాక అప్పుడు శవంగా పాతి పెట్టడానికి ముందు దేవాలయము దగ్గరికి తీసుకుని వెళుతుంటాం. అలా ఈ శరీరాన్ని శవంగా దేవుని దగ్గరికి తీసుకుని వెళుతున్నాం. ఎంత విడ్డూరమో చూడండి. ఒకానొక సమయంలో ఒక పాస్టర్ గారు దేవాలయంలోనికి విశ్వాసుల రాక క్రమక్రమంగా తగ్గుతుంది అని ఆలోచించి ఎప్పుడు ఎక్కువగా దేవాలయానికి వస్తారో అని గమనించాడు. ఎవరైనా చనిపోయినప్పుడు ఆ దేవాలయంలో బెల్స్ కొట్టడం, ఆ బెల్స్ వినగానే వెంటనే అందరూ ఎవరో చనిపోయారని రావటం జరిగేది. ఈసారి కూడా పాస్టర్ గారు ఏం చేశాడో తెలుసా? బెల్స్ మోగించటం ప్రారంభించారు. విశ్వాసులందరూ కూడా ఎవరో చనిపోయి ఉండొచ్చు, అందుకే ఈ బెల్స్ మోగిస్తున్నారనుకుని అందరూ వచ్చేశారు ఆ పెట్టెలో ఉన్న శవాన్ని చూడటానికి. అందరూ వెళుతున్నారు, చూస్తున్నారు, నిశ్శబ్దంగా పక్కకొస్తున్నారు. వెనకాలన్న వారికి ఆసక్తి కలిగింది. ఎవరు ఎవరు అంటే వెళ్ళి చూడండి అన్నారు. పాస్టర్ గారు ఆ శవపేటికలో ఒక అద్దాన్ని పెట్టాడు. ఎవరు చూసుకున్నా వారే కనపడుతున్నారు ప్రేమన వారిలారా. ఇదిగో దేవుని దగ్గరికి రాలేని మనం, దేవుని దగ్గరికి రాలేని మనం ఏదో చనిపోయిన తర్వాత శవాన్ని తీసుకొచ్చినప్పుడు వస్తున్నాం. నిజంగా చనిపోయింది ఎవరో కాదు, మనమే జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉంది, మనం మృతులమే అని చెప్పాడు ప్రేమన వారిలారా. నిజంగా చనిపోయిన తర్వాత మన శవాన్ని తీసుకుని వెళ్ళటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. బ్రతుకుండగానే ఈ శరీరాన్ని ఆయనకివ్వాలి.
ఎందుకు ఇవ్వాలి? ఈ శరీరాన్ని దేవుడు ఏం చేసుకుంటాడు? ఎందుకు అడుగుతున్నాడు? ఇలా పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న మాటల లోతుల్లోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి ప్రియమైన వారలారా. దేవుడు ఎందుకు అడుగుతున్నాడో చక్కగా మనం ఆలోచించగలిగితే దేవుడికి ఏదో కావాలి అని కాదు, తన శరీరం మన దగ్గర ఉండకూడదని అస్సలు కాదు ప్రియమైన వారలారా. దేవుని తలంపులు వేరుగా ఉన్నాయి, దేవుని ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. దేవుడు ఎందుకు అడుగుతున్నాడో జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే, అప్పుడప్పుడు మనకు డబ్బులు అవసరం ఉండి మన పిల్లల్ని అడుగుతాం, ఒక పది రూపాయలు ఉంటే ఇవ్వండిరా, ఒక యాభై రూపాయలు ఉంటే ఇవ్వండి అని. పిల్లలు కూడా ఇదిగో ఈ యాభై రూపాయలు నేను ఇస్తున్నాను, మరి నాకేమిస్తావని మరలా మనల్ని అడుగుతుంటారు. నవ్వుకుంటాం మనం. ఎందుకంటే ఆ పది రూపాయలు ఇచ్చింది కూడా మనమే, ఆ యాభై రూపాయలు కూడా ఇచ్చింది మనమే. మరలా మనమిచ్చిందే మనం అడుగుతున్నాము. అప్పుడు పిల్లవాడు ఏమంటాడో తెలుసా? మరలా నాకేమిస్తావు అని అడుగుతాడు. అప్పుడు నవ్వుకుంటూ వంద రూపాయలు ఇస్తాను లేరా అంటాం. అంటే ఈ పది తీసుకుంటున్నది ఎందుకో తెలుసా? మరలా వాడికి వంద రూపాయలు ఇవ్వడానికి ప్రేమన వారిలారా, మరలా వంద రూపాయలు ఇవ్వటానికి. అలాగే మన ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులను అమ్మకానికి మనం పెడతాం. ప్లాస్టిక్ వస్తువులను అమ్మి వచ్చిన తర్వాత ఆ డబ్బుతో మరలా కొనుక్కుంటాం. అంటే వీటిని ఇచ్చేస్తున్నాం, మరికొన్ని మనకు ఉపయోగకరమైన వస్తువులను మన ఇంట్లోకి తెచ్చుకుంటాం. అలాగే రీప్లేస్మెంట్ అంటారు. పాత ఫ్రిడ్జ్ ఉందా, మాకిచ్చేయండి, కొత్తది మీరు తీసుకోండి అంటారు. పాత వెహికల్ ఏమైనా ఉందా, మాకిచ్చేయండి, ఇదిగో కొత్త వెహికల్ తీసుకోండి అని రకరకాల ప్రకటనలు ప్రతిరోజు ఏదో ఒక చోటన మనం వింటూనే ఉంటాం ప్రియమైన వారలారా. అది మనసులో పెట్టుకోగలిగితే దేవుడు కూడా ఈ శరీరాన్ని నాకివ్వండి అంటున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు అంటే ఇది మట్టి శరీరం. ఈ మట్టి శరీరాన్ని మీరు నాకిస్తే మహిమ కలిగిన శరీరాన్ని మరలా నేను మీకిస్తాను అని మనకు ప్రయోజనం కలిగించడానికి, మనకు లాభం కలిగించడానికి నాకివ్వండి అని అడుగుతున్నాడు ప్రియమైన వారలారా. దేవుడు ఏది చేసినా ఆయనకు లాభం అని మనం అనుకుంటుంటాం. లాభ నష్టాలకు దేవుడు అతీతుడు, మనకు ప్రయోజనకరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియమైన వారలారా. ఈ క్షయమైపోయే, ఈ మట్టిలో కలిసిపోయే శరీరాన్ని బ్రతుకుండగానే ఆయనకిస్తే మహిమ కలిగిన శరీరముగా మరలా మార్చి మనకివ్వాలి అని దేవుడు ఆశపడుతున్నాడు ప్రియమైన వారలారా. ఒకసారి చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని దయచేసి చూడండి. సమస్తమును తనకు లోపరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును.
ఇది దీన శరీరము, ఇది మట్టిలో కలిసిపోయే శరీరము, దీనికి ఆయుష్ ఉంది, దీనికి అనారోగ్యాలు ఉన్నవి, దీనికి ప్రమాదాలు ఉన్నవి. చూసారా ఈ శరీరాన్ని గురించి? దీనిని ఆయన ఏం చేయబోతున్నాడు అంటే తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును అని రాయబడింది. అంటే దీనిని మార్చడానికి ఒక వస్తువునిచ్చి మరొక వస్తువును మనం తీసుకున్నట్లు ఈ శరీరాన్ని ఇస్తే మరొక శరీరాన్ని దేవుడు మనకివ్వడానికి ఆలోచిస్తున్నాడు. ప్రియమైన వారలారా, ఆయన ఉద్దేశం చూసారా? మరి మరొక శరీరం ఎందుకు అంటే అది మహిమ కలిగినది. మరి ఈ శరీరం ఎందుకు అంటే మట్టి లోకంలో ప్రస్తుతానికి మనం ఉంటున్నాం గనక మట్టిలో నుంచి వచ్చిన శరీరము. కానీ ఆ తర్వాత మహిమలోకం, పరలోకానికి మనం వెళ్ళాలి. ఆ మహిమ కలిగిన లోకంలో ఉండాలి అంటే ఈ శరీరముతో అక్కడికి వెళ్ళలేము. మరి ఏ శరీరం కావాలి? మహిమ కలిగిన శరీరం కావాలి ప్రియమైన వారలారా. కాబట్టి ఈ శరీరాన్ని నాకివ్వండి, మహిమ కలిగిన శరీరముగా దానిని మార్చి మరలా మీకిస్తాను అని దేవుడు అందుకే అడుగుతున్నాడు ప్రియమైన వారలారా. ఈ శరీరము బలహీనమైనది, ఘనహీనమైనది ప్రియమైన వారలారా కదా, క్షయమైపోయేది. ఇది దేవునికి ఇవ్వగలిగితే అక్షయమైనది, బలమైనది, మహిమ కలిగినది మనకిస్తాడు. పౌలు గారు అదే విషయాన్ని కొరింథీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతున్నాడు. దయచేసి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము నలభై తొమ్మిదో వచనాన్ని చూడండి. మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. ఈ శరీరాన్ని ఎలా మనం ధరించుకున్నామో అలాగే పరలోక సంబంధమైన శరీరాన్ని కూడా ధరించుకోవాలి. ఆ ధరింపజేయడానికే దేవుడు మనల్ని సజీవ యాగముగా ఈ శరీరాన్ని నాకివ్వండి అని అడుగుతున్నాడు ప్రియమైన వారలారా. ఇంకా చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై మూడో వచనం. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. క్షయమైనది, ఇది నాశనం అయిపోయేది. ఇది ఇస్తే నాశనము లేని శరీరాన్ని ఇస్తాడు. దీనికి మరణం ఉన్నది. ఈ మరణమున్న దాన్ని దేవునికి ఇస్తే మరణము లేని శరీరాన్ని మనకిస్తాడు ప్రియమైన వారలారా. దేవుడు అడుగుతున్నది మనకు లాభం చేకూర్చాలి అని, మనకు ప్రయోజనం కలిగించాలి అనే తప్ప ఏదో తానిచ్చిన శరీరాన్ని మన దగ్గర ఉంచకూడదని ఏదో లాగేసుకుంటున్నట్లుగా మనం ఆలోచించామా?
ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని ప్రేమ చూశారా? మన కొరకు ఈ లోకాన్ని కలిగించి ఈ లోకంలో బ్రతకడానికి మాత్రమే ఈ మట్టి శరీరాన్ని ఇచ్చాడు. మరల మన కొరకు పరలోకాన్ని సిద్ధపరుస్తూ నా పిల్లలను అక్కడికి తీసుకుని వెళ్ళాలంటే, అక్కడికి రావాలంటే అక్కడుండగలిగే శరీరము నా పిల్లలకు ఉండాలని ఆలోచించి ఈ శరీరాన్ని ఇవ్వమంటున్నాడు. మహిమ కలిగిన శరీరాన్ని మరలా ఇస్తానంటున్నాడు ప్రియమైన వారలారా. ఇక ఆలోచించటం ఎందుకు? దేవుడు తానిచ్చిన శరీరాన్ని మరలా ఎందుకు అడుగుతున్నాడో చూసారా? మనకు ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చడానికి అడుగుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని మాటలు ఎప్పుడు కూడా మన మేలు కోరి, మన ప్రయోజనాన్ని కోరి, దేవుడు ఎప్పుడు కూడా ఏది చేసినా తన పిల్లలమైన మనకు మేలు కలిగించడానికే తప్ప మన నుంచి ఏది ఆశించడు ప్రియమైన వారలారా. ఎప్పుడు ప్రారంభం నుంచి ఇప్పటి వరకు దేవుడు కోరుకుంటున్నది మనం ఆయన కొరకు బ్రతకాలి అని. మనం ఆయన కొరకు బ్రతికినందుకు మరలా మనకు మేలు కలిగించాలి అని దేవుడు ఆరాటపడుతున్నాడు ప్రియమైన వారలారా. ఒకవేళ నమ్మలేకపోతున్నారా? మహనీయుడైన యేసుక్రీస్తు సజీవయాగముగా సిలువలో తండ్రికి ఈ శరీరాన్ని అప్పగించాడు ప్రియమైన వారలారా. ఏం జరిగింది? మూడవ దినమున తిరిగి ఆయన లేచాడు. మూడవ దినమున ఎలాంటి శరీరముతో లేచాడో మనందరికీ తెలుసు. అక్షయమైన శరీరము, మహిమ కలిగిన శరీరం ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు దేవునికిచ్చాడు. దేవుడు మరలా మూడవ దినమున మృతులలో నుండి ఆయనను లేపాడు. మహిమ కలిగిన శరీరాన్ని ఆయనకిచ్చాడు ప్రియమైన వారలారా. ఇంతకంటే సాక్ష్యం మనకేం కావాలి? లోకంలో మనుషులు అనేక మాటలు చెప్పినప్పుడు మనం నమ్మగలుగుతున్నప్పుడు దేవుని మాటలను మనం ఎందుకు నమ్మలేకపోతున్నాం? దేవుని మాటలను ఎందుకు నమ్మలేకపోతున్నాం? మహనీయుడైన యేసుక్రీస్తు సజీవ యాగముగా ఎలా తండ్రికి ఇచ్చాడో మనందరికీ తెలుసు. తలపై ముళ్ళ కిరీటం పెట్టబడింది, కాలు చేతులలో శీలలు వేయబడ్డాయి, ప్రక్కలో బల్లెపుతో పొడవబడ్డాడు ఆయన. ఆయన రక్తధారలు చిందించబడ్డాయి ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన శరీరములో నుంచి రక్తము చిందించబడింది ప్రియమైన వారలారా, సజీవ యాగముగా. యేసుక్రీస్తుకున్న ధైర్యం ఏంటి? నేను ఈ శరీరాన్ని ఇస్తే మరొక శరీరాన్ని దేవుడు నాకు ఇస్తాడు. ఆ శరీరముతో దేవుడుంటున్న ఆ మహాలోకానికి నేను వెళ్ళగలనన్న నమ్మకమే సజీవ యాగముగా శరీరాన్ని ఇవ్వటానికి పురికొల్పింది ప్రియమైన వారలారా.
దేవుణ్ణి నమ్మాడు. మనం కూడా సువార్తను నమ్ముతున్నాం. సువార్తనగా మరేదో కాదు, యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానములు ప్రియమైన వారలారా సువార్త అంటే. కాబట్టి దాని గురించి ఇంకా ఎందుకు మనం ఆలోచిస్తున్నాం? దాని గురించి ఇంకా ఎందుకు అర్థం కానట్లుగా మనం ఉండాలి? ఈ శరీరాన్నిచ్చి మరొక శరీరాన్ని తెచ్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి ప్రియమైన వారలారా. ఇంట్లో పాడైపోయిన వస్తువులు ఇచ్చేసి పనికొచ్చే వస్తువులు తెచ్చుకుంటున్నాం కదా, ఆలోచించండి. అలాగే ఈ శరీరము మట్టిలోనికి వెళితే నిష్ప్రయోజనం. కాబట్టి ఈ నిష్ప్రయోజనమైన ఈ శరీరాన్ని దేవునికి ఇవ్వగలిగితే ప్రయోజనకరమైన మహిమ కలిగిన శరీరాన్ని దేవుడు మనకిస్తాడు ప్రియమైన వారలారా. కాబట్టి దయచేసి ఆలోచించండి. అలాగైతే ఈ శరీరాన్ని మనము ఎలా దేవునికి ఇవ్వాలో ఒక్కసారి మనం ఆలోచించగలిగితే, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని దయచేసి చూడండి. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును అన్నాడు. ఈ శరీరాన్ని దేవునికి ఎలా మనం ఇవ్వాలంటే, సువార్త నిమిత్తము ఈ శరీరాన్ని వాడుతున్నావు అంటే సజీవ యాగముగా ఆయనకిస్తున్నావు. వాడుతున్నారా ఈ శరీరాలను? ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడిచ్చిన శరీరంలో ఉంటున్నాం, మరి ఈ శరీరాన్ని దేవుని కొరకు మనం వాడుతున్నామా లేదా ఆలోచించాలి. సువార్తలో ఉంటున్నప్పుడు, దేవుని పనిలో ఉంటున్నప్పుడు మన శరీరానికి ఏదైనా జరిగిందనుకోండి, అప్పుడు బాధ్యత ఎవరు తీసుకుంటారు? దేవుడే తీసుకుంటాడు ప్రియమైన వారలారా. డ్యూటీలో ఉన్నప్పుడు ప్రమాదం జరిగిందనుకోండి, ఆ బాధ్యతను గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు. దయచేసి ఆలోచించండి. డ్యూటీలో ఉంటున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగి అవయవాలను కోల్పోయామనుకోండి, దానికి వెంటనే డ్యూటీలో ఉన్నప్పుడు ఇది జరిగింది కదా అని ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇవ్వటానికి, కుమారులలో ఒకరికి ఉద్యోగం ఇవ్వటానికి, ఏదో రాయితీలు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మనము బయట ఉన్నప్పుడు ప్రమాదం జరిగిందనుకోండి, ప్రభుత్వం దానికి బాధ్యత ఎలా తీసుకుంటుంది? అలాగే సువార్తలో ఉన్నప్పుడు, దేవుని కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు ఏదైనా జరిగిందనుకోండి, ఆ బాధ్యతను దేవుడు తీసుకుంటాడు. ప్రాణమే పోయిందనుకోండి, ఏం చేస్తాడు? మరలా ప్రాణాన్ని ఇస్తాడు. శరీరాన్నే పోగొట్టుకున్నామనుకోండి, మరలా శరీరాన్ని ఇస్తాడు. ప్రపంచంలో ఎక్కడైనా శరీరాన్ని పోగొట్టుకుంటే, ప్రాణం పోగొట్టుకుంటే ఓదార్పుతో డబ్బు రూపేణా ఏదైనా ముట్టజెపుతారు. కానీ పోయిన ప్రాణాన్ని, శరీరాన్ని మరలా ఇవ్వగలరా చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? ఇవ్వనుగాక ఇవ్వలేరు ప్రియమైన వారిలారా. కానీ దేవుడు ఏమంటున్నాడు చూడండి, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును, దాన్ని రక్షించుకొనును. అంటే ఈ శరీరాన్ని దేవుని కొరకు మనం వాడాలి. కళ్ళతో వాక్యాన్ని చదవాలి, కాళ్ళతో దేవుని దగ్గరికి రావాలి, మన మనస్సుతో ఆలోచించాలి, మన హృదయంలో దేవుని మాటలను పెట్టుకోవాలి. ప్రవర్తన ద్వారా మన శరీరము ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తుండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుడు మన నుంచి అదే కోరుకుంటున్నాడు. అది గ్రహించగలుగుతున్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. పౌలు గారు కూడా తన శరీరాన్ని దేవునికి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఎందుకో తెలుసా? చావైతే నాకు లాభము, చనిపోతే ఏం లాభము? మరలా ఇంకొక శరీరాన్ని దేవుడు నాకిస్తాడు, ఆ శరీరముతో దేవుని దగ్గరనే ఉండటానికి నేను వెళ్ళిపోతాను. బ్రతికుండగా లాభం అని మనం అనుకుంటుంటాం. కానీ పౌలు గారు చనిపోతే నాకు లాభం అంటున్నాడు అంటే మరొక శరీరాన్ని గురించి, మరొక లోకాన్ని గురించి ఆలోచిస్తున్నాడు అని మనం గ్రహించాలి ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు. అపోస్తలులు ఇదిగో శరీరాలను ఇచ్చారు, పౌలు గారు ఇచ్చాడు. ఇక మన వంతు ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి? ఈ శరీరాన్ని దేవునికిస్తే ఇవ్వలేడని ఆలోచిస్తున్నారా? అసలు ఈ శరీరాన్ని ఇచ్చిందే దేవుడు. ఈ శరీరాన్ని ఇవ్వటానికి ఆయన మట్టిని తీసుకున్నాడు. మట్టికే ఇంత మహాభాగ్యాన్ని ఇచ్చినప్పుడు ఇదిస్తే ఇంకెంత మహాభాగ్యపు శరీరాన్ని మనకిస్తాడో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. కాలం చిన్నది, మన ఆయుష్ దగ్గర పడుతుంది, మన ఒంట్లో సత్తువ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడే దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ లేకపోతే ఎలా చెప్పండి? ఆయన న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు నా కొరకు ఏం చేశావన్నప్పుడు చెప్పగలగాలి కదా ప్రియమైన దేవుని పిల్లలారా. మన ఆరోగ్యాన్ని, మన సమయాన్ని, మన శరీరాన్ని దేవుని కొరకు వాడగలిగితే నిజంగా దేవుడు ఇదిగో ఈ శరీరాన్ని తీసుకుని మరొక మహిమ కలిగిన శరీరాన్ని ఇస్తాడు. ఆ శరీరముతో కోటాను కోట్ల సంవత్సరాలు పరలోకంలో ఉండగలం ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి ఈ మాటలు మీ చెవిన పడనివ్వండి, మీ హృదయంలో భద్రపరచండి. దేవునికి సజీవ యాగముగా ఈ శరీరాలను మనం అప్పగించాలి ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు రెండవసారి ఈ భూమి మీదికి వచ్చినప్పుడు సమాధులు తెరవబడతాయి. సమాధులలో ఉంటున్న మనమందరము లేచి ఇదిగో అక్షయ శరీరాలతో ఆయనను ఎదుర్కొనడానికి వెళతాం. ఆ తర్వాత సదాకాలము ఆయనతో కూడా మనం ఉంటాం ప్రియమైన వారలారా. ఎంత మహాభాగ్యము మన కళ్ళ ముందుందో చూడండి.
భూమి మీద ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనగానే ఎగబడుతుంటాం కదా. కానీ ఇదిగో ఈ చిన్నది ఇస్తే ఒక గొప్పదాన్ని పొందుకునే అవకాశం ఉన్నప్పుడు ఇంకెందుకు ఆలోచించాలి? దేవుడు అడుగుతున్నాడు, సజీవ యాగముగా మీ శరీరాలను నాకు ఇవ్వండి అని. పని ద్వారా, ఆయన సువార్త పని ద్వారా ఈ శరీరాలను సజీవ యాగముగా ఆయనకి ఇవ్వగలిగితే మహిమ శరీరాలను మరలా మనకిస్తాడు ప్రియమైన దేవుని పిల్లారా. కాబట్టి ఈ మాటలు హృదయంలో ఫలింపచేస్తూ దేవుని కొరకు మన కాలాన్ని, మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని వాడాలి. దేవుని కొరకు మనం బ్రతకాలి. ఇలా సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకి ఇవ్వాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, విలువైన నీ మాటలు నాయన నీ పిల్లలుగా నాయన మా హృదయంలో పెట్టారు. తండ్రి, మాకు ప్రయోజనం కలిగించాలి అని, ఉన్నతమైన లోకానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళాలన్న నీ ప్రణాళిక చాలా గొప్పదయ్యా. తండ్రి, నువ్వు అడగగానే నీ చేతుల్లో పెట్టేయాలి నాయన. కానీ ఎందుకు ఇవ్వమంటున్నావో కూడా ఇంత చక్కగా నాయన మాకు వివరణాత్మకంగా నాయన నీ మాటలను ముందు పెట్టారు. నువ్వు మాకు చెప్పవలసిన అవసరత లేనే లేదు నాయన. నువ్వేది చెబితే అది చేయగలిగిన వారముగా నాయన ఉండగలిగే మంచి మనస్సును నాయన మాకు అనుగ్రహించండి. SashwathaPrema నీ కార్యక్రమాలు నాయన అనేకులకు దీవెనకరంగా మలచండి. తండ్రి, ఇదిగో దీని కొరకు సహాయం చేస్తున్న, సలహాలు ఇస్తున్న, ఈ కార్యక్రమాల కొరకు కార్యవర్గముగా కష్టపడుతున్న నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, మీ పిల్లలకు నాయన వారి మనోభిలాషను నెరవేర్చి నాయన సమస్తమును అనుకూలపరచమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. తండ్రి, ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. మీ పిల్లలకు నాయన తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఏ విషయంలో దుఃఖపడుతున్నారు, ఏ విషయంలో ఆదరణ కోరుకుంటున్నారు, ఏ విషయంలో నాయన శోధనను ఎదుర్కొంటున్నారో నాయన, వృద్ధుల నుండి యవనస్తుల వరకు కుటుంబాలలో నాయన తండ్రి శాంతి సమాధానాలను నిలపండి. మానసికమైన అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. నీ మాటల ద్వారా నాయన నీ పిల్లలకు నాయన స్వాంతన కలిగించండి. తండ్రి, ఇదిగో నాయన నీ పిల్లలుగా నాయన బ్రతకటం మాకు నేర్పించండి. నీ కుమారుడైన యేసు క్రీస్తును నాయన చూస్తూ నాయన మా మిగిలిన జీవిత కాలమంతయు నీ కొరకు బ్రతకగలిగే నడిపింపును అనుగ్రహించండి.
తండ్రి, ఈ మాటలు మీ పిల్లల హృదయాలలోనైనా ఫలింపచేయమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ నీవు అనుగ్రహించిన సహాయానికై నిన్ను స్తుతిస్తూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.